సూర్యాపేట జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎస్. వెంకట్రావ్ జిల్లాలో లోక్సభ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో చేపట్టామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎస్. వెంకట్రావ్ అన్నారు. సోమవారం కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన వెబ్ కాస్టింగ్ కంట్రోల్ సెల్ నుండి నియోజకవర్గాల వారీగా పోలింగ్ సరళిని పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అన్ని నియోజకవర్గాలలో కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం జరిగిందని, ప్రతి నియోజకవర్గంలో ప్రశాంతంగా ఓటింగ్ జరిగిందని అన్నారు. నల్గొండ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని హుజూర్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో పంతొమ్మిది లక్షల పద్దెనిమిది వేల నలభై మూడు ఓట్లు పోల్ కాగా డెబ్బై ఆరు పాయింట్ ముప్పై శాతం, కోదాడలోని పద్దెనిమిది లక్షల నలభై రెండు వేల అరవై ఒక్క ఓట్లు పోల్ కాగా డెబ్బై ఐదు శాతం ఒకటి ఐదు శాతం, సూర్యాపేటలోని పదిహేడు లక్షల ఎనిమిది వేల రెండు వందల పద్నాలుగు ఓట్లు పోల్ కాగా డెబ్బై మూడు పాయింట్ సున్నా సున్నా శాతం. అదేవిధంగా భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని తుంగతుర్తి అసెంబ్లీలోని పంతొమ్మిది లక్షల పద్దెనిమిది వేల నలభై ఐదు ఓట్లు పోల్ కాగా డెబ్బై నాలుగు పాయింట్ సున్నా సున్నా శాతం నమోదయ్యాయని, జిల్లాలోని నాలుగు నియోజకవర్గాలకు గాను ఏడు లక్షల నలభై ఆరు వేల నూట అరవై మూడు మొత్తం పోలైన ఓట్లకు గాను డెబ్బై నాలుగు పాయింట్ ఆరు ఒక్క శాతం నమోదయ్యిందని కలెక్టర్ పేర్కొన్నారు. ఆయా నియోజకవర్గాల పరిధిలోని గల పోలింగ్ కేంద్రాల వద్ద ఈవీఎంఎస్లను కూడా సంబంధిత ఏఆర్ఓలు, సెక్టార్ అధికారులు సమక్షంలోని పటిష్ట భద్రత నడుమ రూట్ల వాహనాల ద్వారా కూడా నల్గొండ, భువనగిరిలోని ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్స్లలోని ఈవీఎంస్ భద్రత పరచడం జరుగుతుందని ఎన్నికల నిధులు నిర్వహించినటువంటి సిబ్బందికి ఈ సందర్భంగా కలెక్టర్ అభినందనలు తెలియజేయడం జరిగింది.